అన్నారు. అందులో కూడా మా ప్రస్తావన లేదు.
Nirmal జిల్లా ఖానాపూర్ Congress Party మండల శాఖ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి Revanth Reddy 56వ జన్మదిన వేడుకలను ఖానాపూర్ MLA Bozzu Patel ఆదేశాల మేరకు క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేశారు. అనంతరం ఖానాపూర్లోని శ్రీ శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా Congress Party మండల అధ్యక్షుడు దయానంద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి Revanth Reddy కలకాలం ఆయురారోగ్యాలతోని తులతూగాలని, మరోమారు Revanth Reddy ముఖ్యమంత్రిగా గెలవాలని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చూడాలని తెలియజేశారు.
తన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ ఈ Congress Party ఖానాపూర్ మండల తరపున ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక ముందు కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతూ రాబోయే కాలంలో భారతదేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూసే విధంగా తను ముందుంటాడని, తనకు మా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. తన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ ఈ Congress Party ఖానాపూర్ మండల తరపున ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇక ముందు కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతూ రాబోయే కాలంలో భారతదేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూసే విధంగా తను ముందుంటాడని, తనకు మా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Happy birthday.
మరి దాటే కాదు.